ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే టీ టైంలో అవ్వ వాళ్ళకి ఇప్పుడైతే వస్త్రదానం ఉందండి. అవ్వాతాతలకి అందరికీ వస్త్రదానం అయితే ఉందండి. జయంత్ రెడ్డి పద్మ గారు అండి. ఇప్పుడు అత్తమ్మ చెప్తారు అదంతా డీటెయిల్గా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చేసిందంటే పితృపక్షాల పక్షంగా అన్నదానంకి జయంత్ రెడ్డి అనేవాళ్ళు టూ టైమ్స్ చేసిండ్రి. వాళ్ళది ఒక టైం నాన్ వెజ్ పెడతా ఉన్నాను. వాళ్ళు ఏం వస్త్రదానం చేయమనలేదు, వస్త్రదానం చేస్తే మంచిది పితృపక్షాలు అనేసి ఒక టైంకి ఆ వస్త్రదానం చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. వచ్చేసిందే అదేమిటంటే అందరికీ టవల్స్ తెచ్చినాను చూడనా. ఇప్పుడు అందరికి ఇస్తాము టీ టైంలో, ఇప్పుడు అందరికి ఇస్తాము. ఎవరెవరి పేర్ల అనేసి అంటే జయంత్ రెడ్డి అండ్ పద్మ వీళ్ళు దానం చేసిండే వాళ్ళు. ఎవరి పేర్ల అంటే లేట్ శారదమ్మ అండ్ లేట్ వెంకట నరసింహారెడ్డి వీళ్ళ పేర్ల దానం చేయమని చెప్పిండారు. ఇప్పుడు అవ్వాతాతలకి అందరికీ టీ, వాళ్ళకి స్నాక్స్, వస్త్రం అంతా ఇస్తాను వచ్చేసిందే చూడండి.
జయంత్ రెడ్డి గారు చూడండి, టవాల్ తెప్పించారండి. ఇప్పుడు టీ టైంలో అయితే అత్తమ్మ ఇస్తారు. అలాగే టీతో పాటు బోండాలను ఇస్తారండి. జయంత్ రెడ్డి గారు చూడండి. ఇంకా ఇది ఫుల్ వీడియో వచ్చేసి అవ్వ వాళ్ళకి, తాత వాళ్ళకి అందరికీ టవాల్ ఇచ్చింది, టీ ఇచ్చింది, అంతా ఫుల్ వీడియో ఉందండి. మంజన్న కూడా వచ్చిండారు ఇక్కడ.
మంజు కూడా ఇస్తాము.
మంజన్న కూడా తీసుకుంటారండి.
జయంత్ రెడ్డి అండ్ పద్మ గారు, మీ పేర్ల వస్త్రదానం కూడా చేసిండాము. మేమేం వస్త్రదానం చేయమని చెప్పలేదు, కానీ వస్త్రదానం చేస్తే పితృపక్షాల చాలా మంచిది వచ్చేసింది. గోదానం, వస్త్రదానం అండ్ అన్నదానం చాలా మంచిది వచ్చేసింది. అందుకే మీ పేర్ల వస్త్రదానం కూడా చేసిండాము. పేర్ల చేయమని చెప్పినారు అంటే లేట్ శారదమ్మ అండ్ లేట్ వెంకట నరసింహారెడ్డి వీళ్ళ పేర్ల అన్నదానం చేసినారు. వీళ్ళకి శ్రీకృష్ణ భగవానుడు మన పితృదేవతలు పితృపక్షాల అన్నదానం చేసినాక, వస్త్రదానం చేసినాక నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి వాళ్ళు ఎప్పుడు చల్లగా పెట్టాలని ప్రార్థిస్తున్నాము. దేవుడు చల్లగా పెడతాడు. శ్రీకృష్ణ భగవానుడు ఈడే ఉంటాడు చూడండి. వచ్చేసిందే శ్రీకృష్ణ భగవానుడు ముందు ఇచ్చినాను. ఓకేనా? Thank you friends, thank you. ఈ వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆత్మ.